ఆరోగ్య మహాభాగ్యం, సిరి సంపద కంటే మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోండి. సోమవారం సత్తుపల్లి పట్టణం ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ఈరోజు ఉదయం సత్తుపల్లి ఐఎంఏ ఆధ్వర్యంలో టూ కే రన్ కార్యక్రమంలో సత్తుపల్లి పట్టణం మెయిన్ రోడ్లో పాల్గొన్న సత్తుపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ మరియు సత్తుపల్లి డాక్టర్స్ మరియు సత్తుపల్లి ప్రముఖులు. అనంతరం సత్తుపల్లి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్లో పేషెంట్స్కు ఉచిత అల్పాహారం అందించిన సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. ఈ కార్యక్రమంలో అనేక మహిళలు, పురుషులు, చిన్నారులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి కంగ్రాచులేషన్స్. అలాగే పార్టిసిపేట్ చేసి ప్రజలందరికీ హెల్త్ అవేర్నెస్ కలిగించినందుకు డాక్టర్స్ కి, పాల్గొన్న సభ్యులందరికీ, ముఖ్యంగా కొత్తూరు ప్రభాకరరావు గారు, చెలుగు నరసింహారావు గారు, సామేల్ గారు, వీళ్ళందరూ కూడా సీనియర్స్ అయినా కూడా ఎంతో స్ఫూర్తి ఇచ్చారు ప్రజలందరికీ కనుక వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఒకసారి డాక్టర్స్ ఐక్యత వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా, ప్రజలందరూ కూడా మంచి హెల్తీ హ్యాబిట్స్ అలవాటు చేసుకోవాలి. మంచి ఫుడ్ తీసుకుంటూ, టైంకి ఎక్సర్సైజ్లు చేసుకుంటూ, మనకంటూ మనం ఒక గంట సమయం కేటాయించుకొని ప్రతిరోజు ఏదో ఒకటి యోగా కానీ, వాకింగ్, రన్నింగ్, సైక్లింగ్, స్విమ్మింగ్ ఇట్లా మీకు ఇష్టమైన ఎక్సర్సైజ్ చేసుకుంటూ మంచిగా ఉండాలని, అందరూ హెల్దీగా ఉండాలని కోరుకుంటున్నాను.